ఇప్పుడు మనం శాంతివనంలో ఉన్నాం. ఈ శాంతివనం గురించి డిస్కస్ చేస్తున్నాం, ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. అందులో భాగంగా ఇవాళ మనతోటి అశోక్ అనే కుర్రాడు మనతో ఉన్నారు. ఆ అశోక్ అనే కుర్రాడు ఇక్కడ ఏం చేస్తాడో అతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అశోక్, ఇక్కడ ఏం చేస్తుంటారు అశోక్ మీరు?
నమస్తే అండి. ఆహ్, నేను ఇక్కడ ఫిట్‌నెస్ ట్రైనర్‌గా వర్క్ చేస్తానండి. ఆహ్, మార్నింగ్, ఈవినింగ్ పేషెంట్స్‌తో ఫిజికల్ యాక్టివిటీస్ చేయించడం, వాళ్ళ ఫిట్‌నెస్ ఆహ్, మెయింటైన్ చేసేలా చూసుకోవడం, అది నేను ఇక్కడ చేసే వర్క్.
అంటే మీరు జనరల్గా చేస్తుంటారు, మీరు ఏమైనా సర్టిఫైడ్ ఏమైనా ఉందా మీకు ఏమైనా?
నేను సర్టిఫైడ్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియాలో ఎన్ఐఎస్ కంప్లీట్ చేశానండి. నేను certified trainer, hockey trainer.
okay.
Physical fitness మీద నాకు గ్రిప్ ఉంది. ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇదే ఫీల్డ్‌లో ఉన్నాను. వచ్చిన పేషెంట్స్‌కి ఫిట్‌నెస్ చేయించడం, అది ఇక్కడ నేను చేసే వర్క్.
అంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఫీల్డ్లో ఉండటం వేరు, ఇక్కడ ఉండటం వేరు. మీరు ఇక్కడ ఉంటున్నారా లేదంటే ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నారు?
ఫైవ్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడే చేస్తున్నాను.
ఓకే, ఇదే సెంటర్లో ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
వచ్చిన పేషెంట్ ఇదే సెంటర్‌లో ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఇక్కడ వచ్చిన పేషెంట్స్‌కి ఏ పేషెంట్స్‌కి ఎలాంటి ఫిట్‌నెస్ అవసరం అనేది మేము చూస్తూ ఉంటాము. దాన్ని బట్టి ఆ పేషెంట్స్‌కి బిఎంఐ క్యాలిక్యులేట్ చేసి డైట్ ఇవ్వడం అలాంటివి చేస్తూ ఉంటాం.
ఫస్ట్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే, అసలు ఇటువంటి సెంటర్స్లో, ఇటువంటి రిహాబిలిటేషన్ సెంటర్స్లో ఫిట్నెస్ ట్రైనర్ తోటి సంబంధం ఏంటి, అసలు పని ఏంటి అసలుకి?
ఈ రోజుల్లో మామూలుగా ఫిట్ ఫిట్‌నెస్ అనేది చాలా మందికి అవసరం అండి. ఈ ఫిట్‌నెస్ ఇంకా ఈ మానసిక జబ్బులతో బాధపడే వాళ్ళకి, వీళ్ళకి ఇంకా ఫి ఫిజికల్ ఫిట్‌నెస్ అనేది మనం చేసే యాక్టివిటీలు ఇవి చాలా హెల్ప్ అవుతాయి. ఇంకా త్వరగా జబ్బు నుంచి కోలుకోవడానికి సహాయపడతాయి అలాంటివి ఫిజికల్ ఫిట్‌నెస్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ మానసిక పేషెంట్లకి ఫిజికల్ ఫిట్‌నెస్ అనేది చాలా అవసరం అని ఇండ్ల రామ్ సుబ్బారెడ్డి గారు, విశాల్ గారు మ్యాక్సిమం ఇలాంటి సెంటర్లో ఫిజికల్ ఫిట్నెస్గా స్పెషల్గా తీసుకోరు. మ్యాక్సిమం ఇలాంటి వాళ్ళు ఏదో సైకాట్రిస్ట్ సంబంధించిన వాళ్ళు ఉంటారు. కానీ వీళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఉంటే చాలా ఇంకా జబ్బు నుంచి త్వరగా కోలుకోవడానికి హెల్ప్ అవుతుందని చెప్పేసి రామ్ సుబ్బారెడ్డి గారు, విశాల్ గారు నన్ను తీసుకున్నారు ఇక్కడ. నే నేను అక్కడ ఇంకా నా వర్క్ అది.
Okay ఓకే యాక్చువల్ గ్రేట్ థింగ్ అని చెప్పుకోవాలి యాక్చువల్గా.
ఇది కట్ చేయాలి.
ఎందుకంటే మానసిక పేషెంట్లకి ఫిజికల్ ఫిట్నెస్ కూడా ఇంపార్టెంట్ అని గ్రహించి డాక్టర్ ఇనిషియేటివ్ తీసుకోవటము నిజంగానే ఒక గ్రేట్ థింగ్ అని చెప్పొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి నువ్వు ఇక్కడ పేషెంట్లకి ఏం చేపిస్తావు? మార్నింగ్ ఈవినింగ్ యాక్టివిటీస్ ఉంటాయా, లేకపోతే ఆ యాక్టివిటీస్లో ఏమేమి ఉంటాయి, కొంచెం డీటెయిల్గా మా ప్రేక్షకులకు చెప్పేసి.
మార్నింగ్ పేషెంట్స్ వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ అలా వస్తారండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, సిక్స్ థర్టీకి వస్తారు. వచ్చిన తర్వాత కొద్దిసేపు వాక్ చేస్తారు. వాక్ చేసిన తర్వాత వెయిట్ లాస్ బ్యాచ్ ఉంటారు. వాళ్ళకి కొంతమంది వెయిట్ లాస్ ఎక్సర్సైజ్ చెప్తాము, రిమైనింగ్ వాళ్ళకి నార్మల్ ఎక్సర్సైజ్ చెప్తాము.
ఓకే
కొంతమందికి లోపల జిమ్ కూడా ఉంది మన దగ్గర.
ఓకే
ఆ జిమ్ జిమ్లో కొంతమంది కార్డియో చేయిస్తాము, స్ట్రెంత్ ట్రైనింగ్ కొంతమంది చేయిస్తాము. వాళ్ళని చూసి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఉంటారు చాలామంది. ఈ రోజుల్లో వెయిట్ లాస్ ప్రాబ్లం ఉంది కదా, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు చాలామందికి మనం బాడీ బిఎంఐ క్యాలిక్యులేట్ చేసి వాళ్ళకి డైట్ ప్లాన్ ఇచ్చి వాళ్ళ మెయింటెనెన్స్ క్యాలరీస్ అవి చూసి ఆ మెయిన్ ఫిట్నెస్ లెవెల్ కరెక్ట్గా మెయింటైన్ అయ్యేటట్టు చూస్తాం.
ఓకే అశోక్ గారు, యాక్టివిటీస్ ఓకే, మరి వాటితో పాటు ఏమైనా స్పోర్ట్స్, గేమ్స్ ఇటువంటివి ఏమైనా ఉంటాయా?
చెప్పండి. స్పోర్ట్స్ ఉంటాయండి. ఈవినింగ్ టైం స్పోర్ట్స్ మన దగ్గర వాలీబాల్, బ్యాడ్మింటన్ ఉంది, నెట్ బాల్ ఉంది, మేజర్ గేమ్స్ ఇంకా ఉన్నాయి. అవి అందరూ ఆ గేమ్స్ ఎక్కువ ఎంజాయ్ చేస్తారు. గేమ్స్ కోసమే ఎక్కువ వాళ్ళు ప్రయారిటీ ఇస్తూ ఉంటారు.
ఓకే.
గేమ్స్ ఆడడానికి అందరూ ఆడుతూ ఉంటారు.
అవి మటుకు
అంటే మీరు ఇచ్చే ఫిజికల్ ఫిట్నెస్తో పాటు ఈ గేమ్స్ కూడా ఆడుతుంటే వాళ్ళు కొంచెం యాక్టివ్గా ఉండటానికి.
ఆ! ఎక్కువ గేమ్‌లో ఇన్వాల్వ్ అవ్వడం వల్ల వాళ్ళు మిగతా విషయాలు మర్చిపోవడం, ఇక్కడ ట్రీట్మెంట్ మీద ఫోకస్ చేయడం దానికి హెల్ప్ అవుతుంది.
గేమ్స్ అంటే యాక్చువల్గా గెలుపోటములు ఉంటాయి కదా, మరి వాటిని ఎలా తీసుకుంటారు ఈ గెలుపోటములు?
గెలుపోటములు వాళ్ళు చాలా సరదాగా ఆడతారు. ఆహ్, ఉన్న వాళ్ళంతా మోటివేటెడ్‌గా ఆడతారు. చాలా మంది ఆడడానికి ఇష్టపడతారు. అదే వాళ్ళకి
ఇంకొంతమంది మరి కొంచెం మొహమాట పడతారు కదా, అంటే సిగ్గుపడుతూ ఉంటారు.
ఆ! ఆ! అలాగా
అందులో ఇటువంటి సెంటర్స్కి వచ్చినప్పుడు కొంచెం ముభావంగా ఉంటారు కదా, వాళ్ళని ఎట్లా మీరు తీసుకుంటారు, ఎలా ముందుకు తీసుకెళ్తారు?
హ్మ్. ఓకే. అలాగా ఉన్న వాళ్ళని వాళ్ళు స్టార్టింగ్ స్టార్టింగ్ డేస్‌లో ఒక వన్ ఆర్ టూ డేసే అలాగుంటారండి.
ఓకే
అలాగున్నా గాని మన కౌన్సిలర్ సైకాలజిస్ట్‌లుంటారు.
ఓకే
వాళ్ళొచ్చి మోటివేట్ చేసి తీసుకొస్తారు. వాళ్ళు ఇంక ఇన్వాల్వ్ అవుతారు గేమ్‌లో. ఖచ్చితంగా అందరూ గేమ్స్‌లో ఇన్వాల్వ్ అవుతారు. మేజర్ గేమ్స్ కొన్ని, మైనర్ గేమ్స్, రిక్రియేషన్ గేమ్స్ ఉంటాయి కొన్ని. వాటిల్లో ఇన్వాల్వ్ అవుతారు.
Okay. Recreation games means?
ఆహ్, రిక్రియేషన్ గేమ్స్ అంటే వినోదం కోసం ఆడిచ్చే గేమ్స్. కొంతమంది పెద్ద వయసు వాళ్ళుంటారు.
Okay.
పెద్ద వయసు వాళ్ళు మేజర్ గేమ్స్ ఆడలేరు. వాలీబాల్, బ్యాడ్మింటన్ లాంటివి.
అవును అవును.
ఇంకా వాళ్ళ కోసం రిక్రియేషన్ గేమ్స్ కొన్ని ఆడిస్తాం వినోదం కోసం. వాళ్ళు ఫన్‌గా ఎంజాయ్ చేస్తారు అవి. అవి ఫన్ ఫన్ యాక్టివిటీ లాగా ఉంటది.
ఓకే. ఇప్పుడు లేడీస్ జెంట్స్ ఉంటారు కదా, అంటే లేడీస్కి సపరేట్గా మీరు ఏమైనా ప్లాన్ చేస్తారా?
ఆ! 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 లేడీస్‌కి సెపరేట్‌గా ఉంటదండి. లేడీస్ సెపరేట్‌గా, జెంట్స్ సెపరేట్‌గా ఉంటది. ఆహ్, లేడీస్, జెంట్స్ కంబైన్డ్ కాదు. ఆహ్, లేడీస్‌కి సెపరేట్ గేమ్స్ ఉంటాయి. జెంట్స్‌కి సెపరేట్ గేమ్స్ ఉంటాయి. గ్రౌండ్ వేరు కూడా ఉంటది.
ఓకే. ఈ గ్రౌండ్ కాకుండా మళ్ళీ వాళ్ళకి గ్రౌండ్ సపరేట్, వాళ్ళకి జస్ట్ సరదాగా వాళ్ళకి ఏం గేమ్స్ ఉంటాయండి మామూలుగా?
హ్మ్. ఆ! వాళ్ళకి సెపరేట్ గ్రౌండ్ ఉంటది. ఆ! వాళ్ళకి బ్యాడ్మింటన్ ఉంటదండి.
ఓకే
బ్యాడ్మింటను, డాడ్జ్ బాల్ అని ఒకటుంటది.
ఓకే
ఆహ్, ఫీమేల్స్‌కి టెన్నికాయిట్ రింగ్స్ గేమ్ ఉంటది. ఇంకా వాళ్ళు ఆడాలనుకుంటే కొన్ని ఫన్ గేమ్స్ ఉంటాయి.
ఓకే
అవి వరకు మేజర్ గేమ్స్ ఉంటాయి. కొన్ని ఫన్ గేమ్స్, రిక్రియేషన్ గేమ్స్ కొన్నుంటాయి.
ఓకే
వాళ్ళు పెద్ద వయసు వాళ్ళు ఆడేవవి.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు ఈ గేమ్స్ యాక్టివిటీస్ గురించి ఈ ఇండ్ల రామసుబ్బారెడ్డి గారు కానీ విశాల్ రెడ్డి గారిని మీకు ఎటువంటి సలహాలు ఇస్తారు? వాళ్ళు మీతో ఎట్లా కోఆర్డినేషన్ అయ్యి ఎలాంటి ప్లాన్స్ చేస్తారు పేషెంట్స్ రికవర్ చేయడం కోసం?
ఆ! ఆ! ఇక్కడికొచ్చిన చాలా మంది పేషెంట్‌లండి మామూలుగా గ్రౌండ్‌లో తీసుకొచ్చి కొంచెం ఆహ్, ఉంచితే ఆ! ఎప్పుడు టైం ఎప్పుడైపోతుంది, ఈ ట్రీట్మెంట్ మీద ఫోకస్ చేయకుండా ఎప్పుడెళ్ళాలి, ఆహ్, నెక్స్ట్ ఏంటి, ఆ! ఓకే ఇంటికాడ ఇలా చేసామా, లేకపోతే మిగతా ఆలోచనలు పెట్టుకోవడం ఇలాంటివి చేస్తారు. అదే ఈ, ఈ స్పోర్ట్స్‌లో ఇన్వాల్వ్ అయితే వాళ్ళు ఇంకా దాంట్లో ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఆ కొద్దిసేపు వాళ్ళకేమీ గుర్తుండదు. ఇంకా వాళ్ళు దాంట్లో ఉండడం వల్ల ఇక్కడికొచ్చిన విషయాలు గానీ, ఇక్కడ గతంలో చేసినవి గానీ ఏం మర్చిపో అన్నీ ఆహ్, వాటి గురించి అంతగా థింక్ చేయరు.
ఓకే
ఎక్కువ గేమ్స్‌లో ఇన్వాల్వ్ అవుతూ ఎంజాయ్ చేస్తా ఉంటారు. ఇది వీళ్ళకున్న మానసిక జబ్బు త్వరగా తగ్గడానికి కానీ, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వల్ల నుంచి త్వరగా బయటపడడానికి ఇది చాలా హెల్ప్ అవుతుందని సారోళ్ళు చెప్పారు.
ఓకే
దాని పర్పస్‌తోనే ఇక్కడ స్పోర్ట్స్ అవి కండక్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు ఇక్కడికి వచ్చే మానసిక జబ్బు ఉన్నటువంటి పేషెంట్లు కానీ, ఎడిక్షన్కి వచ్చే పేషెంట్లు కానీ మీరు ఎలా అంటే అతన్ని పేషెంట్గా చూస్తారా, లేదంటే హ్యూమానిటీ యాంగిల్లో చూస్తారా, లేదంటే నేను ఒక ఫిజికల్ మా నా జాబ్ ఏంటి, నేను ఒక ట్రైనర్ని, నేను జాబ్ చేశాను, నా పని అయిపోయింది అమ్మాయి అనుకుంటారా? మీరు ఎలా మీరు ఎలా ఉంటారు?
ఆహ్, బయటైతే మనం మామూలుగా అయితే ఏదన్నా ఒక స్పోర్ట్స్ కోచింగ్ ఇవ్వాలన్నా, ఒక ఫిట్‌నెస్ ట్రైనింగ్ ఇవ్వాలన్నా, స్ట్రెంత్ ట్రైనింగ్ ఇవ్వాలన్నా, కార్డియో చేయించాలన్నా మనం చెప్పి జస్ట్ ఓకే అలా అని చెప్పి చెప్తాం.
ఆహ్, కొంచెం స్టార్టింగ్ స్టేజ్‌లో చేయిస్తాం. కానీ ఇక్కడ మనం చేసే ప్రతి ఒక్కళ్ళు పేషెంట్స్ కాబట్టి వాళ్ళకి మనం దగ్గరుండి చేయిస్తాం ఖచ్చితంగా. దగ్గరుండి చేయిస్తేనే వాళ్ళకి ఇంకొంచెం మోటివేటెడ్‌గా ఉంటది. ఒక నా ఒక గేమ్ ఆడుతున్నప్పుడు గానీ, చుట్టూరు ప్లేయర్స్ ఉండటం వల్ల గానీ, ఇప్పుడు సింగిల్‌గా ఏ యాక్టివిటీ చేసినా చేయలేకపోవచ్చు. వాళ్ళు దాని నుంచి డివైట్ అవ్వచ్చు.
ఓకే.
అలాగే ఆహ్, టీమ్ గేమ్ అయితే ఖచ్చితంగా టీమ్‌లో ఇన్వాల్వ్ అవుతారు. గేమ్ ఎంజాయ్ చేస్తా ఉంటారు. నేను జిమ్ చేసేటప్పుడు గానీ, స్ట్రెంత్ ట్రైనింగ్ చేసేటప్పుడు, కార్డియో చేసి ఆ టైంలో ఖచ్చితంగా నేను పక్కనుండే చేయిస్తాము. మా మా వాళ్ళు పక్కనుంటారు. ఆహ్, ఉండడం వల్ల వాళ్ళకి కొంచెం మోటివేటెడ్‌గా ఉంటది. కొంచెం ఎక్స్‌ట్రా చేయగలుగుతారు. అలా కొంచెం వాళ్ళు బెటర్‌గా ఫీల్ అవుతారు.
యాజ్ ఏ ఫిట్నెస్ ట్రైనర్గా చాలామందికి షై ఉంటుంది ఫస్ట్ పాయింట్, నెక్స్ట్ పాయింట్ బద్ధకం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ రెండింటి నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే ప్రేక్షకులకు కానీ మన పేషెంట్లకు కానీ మీరేమైనా ఒకటి రెండు టిప్స్ ఏమైనా చెప్పే ఏమైనా ఉంటే చెప్పండి.
హ్మ్. ఫిట్‌నెస్ మెయింటైన్ చేయాలంటే మెయిన్ లైఫ్ స్టైల్ అండి. లైఫ్ స్టైల్ మనం లైఫ్ స్టైల్స్ మంచి లైఫ్ స్టైల్ సెట్ చేసుకోగలిగితే ఫిట్‌నెస్ ఈజీగా ఆహ్, మెయింటైన్ చేయొచ్చు. ఫిట్‌నెస్‌లో మెయిన్ వచ్చేసి స్లీపు, మంచి బ్యాలెన్స్‌డ్ డైటు, మనం డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి వాకింగ్ గానీ, జాగింగ్, మా ఆహ్, జిమ్ కావచ్చు, యోగా కావచ్చు, ఏది కాకపోతే అని ఒక గేమ్ అయినా కావచ్చు. ఏ ఏదన్నా గేమ్‌లో పార్టిసిపేట్ చేయొచ్చు డైలీ. డైలీ ఒక వన్ అవర్ ఏదన్నా ఫిజికల్ యాక్టివిటీ చేస్తే ఆహ్, ఫిట్‌నెస్ అనేది మెయింటైన్ చేయొచ్చు.